కాణిపాక దేవస్థానంలో స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి యొక్క బ్రహ్మోత్సవాలు ఇరవై ఒక్క రోజుల పాటు ఘనంగా నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమానికి కింద స్థాయి నుంచి అందరూ కూడా చాలా కష్టపడి పనిచేశారు. మనకి స్థానిక ఎమ్మెల్యే గారు గౌరవనీయులు మురళీమోహన్ గారి చేతుల మీదుగా పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా కొంత గౌరవించవచ్చు. కొంతమందికి వన్ ట్వంటీ ఫైవ్ కేజీస్ కూడా వచ్చాయి. సో పెద్ద కేడర్లో ఉండేవాళ్ళు ఈలు తర్వాత కాబట్టి ఒక పది కేజీలు ఇరవై కేజీలు ఇస్తే సరిపోతుందని వాళ్ళే వాలంటరీగా కొంత ఒప్పుకున్నారు. సో మిగిలిన వాళ్ళందరికీ కూడా యాభై కేజీల రైస్ చొప్పున మన గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం. మరోసారి మిమ్మల్ని అందరూ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. ఇరవై ఒక్క రోజుల పాటు కంటిన్యూస్ గా అంటే ఏ ఏ దేవాలయంలో కూడా తొమ్మిది రోజులు మాత్రమే ఉంటాయి నవరాత్రులు కానీ ఇంకేదైనా. మనకి ట్వంటీ వన్ డేస్ రిగరస్ గా అందరూ శానిటేషన్ కానివ్వండి, తర్వాత క్యూ లైన్స్ మెయింటెనెన్స్ కానివ్వండి, చాలా పెద్ద పని చేసి అందరూ కూడా సక్సెస్ఫుల్ గా పనిచేశారు. వీళ్ళకి ఉభయదారులకు కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇది డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేస్తాం. బిఫోర్
ఈవో గారికి, మొన్ననే ప్రభుత్వం చేత అధ్యక్షులుగా ప్రకటింపబడిన మున్నాయుడు గారికి, ఏఎంసీ చైర్మన్ గారికి, మేడమ్మకి, స్థానికంగా ఉన్నటువంటి వెంకటేశ్వర చౌదరి గారికి, పెద్దలందరికీ కూడా నమస్కారం. ఇది ఏ ఆలయంలో లేని సాంప్రదాయం. కొన్ని సంవత్సరాలుగా ఈ సాంప్రదాయం కొనసాగుతూ ఉంది. ఈ సాంప్రదాయంలో కష్టపడిన ప్రతి వారికి బ్రహ్మోత్సవాలు ఇరవై ఒక్క రోజుల పాటు శుచి శుభ్రత మొదలుకొని ఆలయ పరిపాలన చేస్తున్నటువంటి అధికారుల వరకు అందరికీ బ్రహ్మోత్సవాలు దిగ్విజయంగా పూర్తి చేసినందుకు బియ్యం ఇచ్చి వారిని ప్రోత్సహించడం, ఆదుకోవడం అనే సంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు. మనకి ఇచ్చినటువంటి బియ్యాన్ని అంత అవసరం లేదు, సాంప్రదాయంగా కాబట్టి ప్రసాదంగా మేము స్వీకరిస్తామని కొన్ని తీసుకొని వంద కేజీల పైగా తిరిగి దేవస్థానం ద్వారా ఇతరులకు ఇమ్మని చెప్పి సూచించున్నారు. సుమారుగా పదహైదు వందల కేజీలు ఈరోజు పదహైదు కేజీల పదహైదు వేల కేజీల బియ్యాన్ని మనం ఈరోజు మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఈ బియ్యం తాత్కాలికంగా మాత్రమే మీ కడుపు నింపినా ఇది దేవుడు ప్రసాదంగా మీరందరూ కూడా భావించాలి. ఒకవేళ దేవస్థానం నుంచి కాకపోయినా దాతల నుంచి అయినా కూడా ఈ సాంప్రదాయంగా మనం మార్చుకున్నాం కాబట్టి మీకు పెంచే విషయం ముఖ్యంగా మీకు పెరగాలి. మీకు పెంచే విషయం మీరు కూడా ఆలోచన చేసి తగు నిర్ణయం వచ్చే బ్రహ్మోత్సవాలకు మంచి జరుగుతుందని ఆశతో అప్పటిదాకా ఆ సాంప్రదాయం లాగా కొనసాగాలి.
పన్నీర్సెల్వం సార్. నువ్వు ఏం దగ్గర పో, దగ్గర పోమ్మా, అటు పో, దగ్గర పో, లైన్ లేక పో.
రైట్, నిద్ర పెట్టుకుంటావా?
సార్.
నిద్ర పెట్టుకుంటావా?
సార్.
రైట్ అమ్మా.